యమనస్తులున్న పిల్లలు ఉన్నారు కొంతమంది పిల్లలు చిరుప్రాయము నుంచే దేవుణ్ణి వెతుకుతుంటారు దేవుణ్ణి భయం కలిగి ఉంటారు కొంతమంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత దేవుణ్ణి వెతుకుతారు కొంతమంది సగం లైఫ్ అయిపోయినాక వెతుకుతారు చిరుప్రాయం నుంచే దేవుణ్ణి వెతికేటువంటి పిల్లలు కొంతమంది ఎలా ఆలోచిస్తారు తెలుసా యోసేపు తన ప్రవర్తనను కాచుకున్నట్టు నేను కూడా నా దేవుని దృష్టికి నా ప్రవర్తనను జాగ్రత్తగా కాచుకోవాలి దేవుడు నాకంటూ ఒక లైఫ్ ఇచ్చిందాక నేను తొందరపడి తప్పటడుగులు వేయకుండా నన్ను నేను కాచుకోవాలి నా తల్లిదండ్రి నన్ను నమ్మి నాకు ఇచ్చిన స్వేచ్ఛను నేను దుర్వినియోగం చేసి నా ఇష్టం వచ్చినట్టు నేను తిరగకూడదు అది మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ దానికి ఒక సమయం ఉంది దానికి ఒక వయస్సు ఉంది ఆ సమయం వచ్చిందాక ఆ ఏజ్ వచ్చిందాక దేవుడు నాకు ఆ లైఫ్ ఇచ్చిందాక నన్ను ఆ వైవాహిక జీవితంలోకి నడిపించిందాక నేను నా పవిత్రతని కాపాడుకోవాలి సమాజంలో పరువు పోయిద్దనో తల్లిదండ్రి ఫీల్ అవుతారో అనో కాదు ఆ సమాజం కంటే ఈ తల్లిదండ్రి కంటే ముందు నా దేవుడు దాన్ని అభ్యంతరపడతాడు పడతాడు అనే భావన ఒక యవనస్తుడు యవనస్తురాల్లో ఉంటే ఆయన చూస్తుంటాడు దాన్ని కనిపెడతాడు అక్కడ ఏముంది ట్రెండ్ అంతా నడుస్తుంది అట్లనే ట్రెండ్ అంతా ఎట్లా పడితే అట్లుంది మంద ఏముంది నలుగురిలో మనం కూడా ఒకళ్ళమన్నట్లుగా రాజీపడి పాపం చేసి చిన్న చిన్న వయసులోనే గడ్డి తినే చేష్టాలు చేసి మూతి తుడుచుకోవచ్చు ఎవరికీ తెలియదాన్ని కానీ అక్కడ అంటే ఆకాశము నుండి నరులను పరిశీలించను అనుంది వాక్యం ఒకవేళ ఇప్పటికే డిస్టర్బ్ అయి ఉంటే ఎప్పటికే శోధించబడుంటే ఉంటే కనీసం ఇప్పుడన్నా దిద్దుకోండి మారు మనసు పొందండి కనీసం ఇక నుంచైనా సరే నేను దేవునికి ఆమోదయోగ్యంగా బ్రతకాలి అని నిర్ణయాలు చేసుకోండి అలా బ్రతకడానికి శక్తినివ్వమని దేవుణ్ణి అడగండి దేవుణ్ణి ఎప్పుడు కోరుకోండి మోకాళ్ళేసి దేవా నేను ఒక్కటే ఒక్క వరం నిన్ను అడుగుతాను ఒక్కటే ఒక కోరిక నేను కోరతాను వెండి బంగారాలు అడగను ధన కనక వస్తువాహనాలు అడగను నిన్ను ఒక్కటే ఒక కోరిక కోరుతాను అదేంటంటే నీకు ఇష్టముగా బ్రతకడానికి కావలసిన శక్తిని నాకు ఇవ్వు నా సమస్త ప్రవర్తన ఎందు నా సమస్త ప్రవర్తన ఎందు నీకు నచ్చే విధంగా నేను జీవించడానికి ఒక్కదానికి నాకు శక్తిని అయ్యా నువ్వు సంతోషపడే విధంగా నేను బతికితే నాకు అంతే చాలు నువ్వు ఆనందపడే జీవితో నేను జీవిస్తే నాకు నా ఆనందాలు కూడా నాకు కాదు నా ఆనందాలు కూడా నాకు నువ్వు ఇయకపోయినా పర్వాలా నేను ఆనందంగా అనుకునేవి నాకు నెరవేరకపోయినా పర్వాలా నువ్వు ఆనందపడే విధంగా మాత్రం నా జీవితం ఉండేటట్టు చూడు తండ్రి ఆ శక్తి నాకు ఈ తండ్రి అని నువ్వు ఎప్పుడు మోకాళ్ళు వేసినా దేవుణ్ణి అది కోరుకోవాలి నిజంగా ఈ విధంగా కానీ లైఫ్ని డిజైన్ చేసుకోగలిగితే తమ్ముడా చెల్లెలా ఇక ఇది ఏమని చెప్పేదంటే నీ ఆశీర్వాదాన్ని ఎవడు ఆపలేడు ఇంకా చెప్పాలంటే సమాజానికి నువ్వొక ఆశీర్వాదంగా ఉంటావు అలా చేస్తాడు దేవుడు నిన్ను సమాజానికే దీవెన చేస్తాడు అంటే అనేక మంది నీ వల్ల మేలు పొందేటట్టు నా దేవుడు చేస్తాడు ఆ మైండ్ రావాలి మనకి దాన్ని మనం సాధన చేయాలి పదే పదే రోజు కూడా నన్ను దేవుడు హెచ్చరించేది అదే నీ కలిగిన దాన్ని బట్టి ఇతరుల మీద అతిశయపడొద్దు నా కుమారుడా అని చెప్తాడు నీకంటే కింది స్థితిలో ఉన్న వాళ్ళని చూసి నువ్వు తృణీకరించొద్దు నా కుమారుడా అని చెప్తాడు నోరు జాగ్రత్త అంటాడు తల్లిదండ్రుల విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి సమాజం విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి కాదు వీళ్ళిద్దరికంటే ముందు దేవుని విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి హలో ఎందుకో చెప్తా సమాజం ఎంతకాలం సపోర్ట్ చేసేది తల్లిదండ్రి ఎంతకాలం సపోర్ట్ చేస్తారు ఇహమందును పరమందును కూడా మనకు సపోర్ట్ చేసేది దేవుడు దేవుడితో మన స్నేహం దేవుడితో మన ఫ్రెండ్షిప్ పర్మనెంట్ కాబట్టి ముందు మనం ఆయన ఎదుట మన నడతని క్రమపరుచుకోవటం అనేది నేర్చుకోవాలని చెప్తున్నాను నేను కష్టపడి నా భర్త రూపాయికి రూపాయి సంపాదించి నన్ను కూర్చోబెట్టి నాకు అన్ని సమకూరుస్తున్నాడు క్షణికమైన ఆనందానికి కకృర్తి పడి అల్పకాల సంతోషానికి ఎవడో ఒక విధవ కల్పించే మాయ మాటలకు ప్రలోభపడి నేను నా భర్తని మోసగించకూడదు ఇలాగ నేను మోసగిస్తే నా భర్త అమాయకుడు తెలియకపోవచ్చు కానీ నా దేవుడికి తెలుసు ఏ లెక్కలో గడతాడంటే వంచకురాలి లెక్కలో నన్ను గడతాడు దుర్మార్గురాలి లెక్కలో నన్ను గడతాడు అపవిత్రురాలి లెక్కలో నన్ను గడతాడు మోసకారి లెక్కలో నన్ను గడతాడు నయవంచకురాలి లెక్కలో నన్ను గడతాడు నా దేవుడు నన్ను అలా అసహించుకోవటం నాకు ఇష్టం లేదు కాబట్టి నా దేవుడు అసహించుకునే పని నాకొద్దు నేను నా భర్తకు నమ్మకంగా ఉంటాను నా పవిత్రతని నా పరిశుద్ధతని నేను కాపాడుకుంటాను నాకేం తక్కువ చేశాడు నా భర్త నాకు కావాల్సిన ఆహారం ఇస్తున్నాడు నన్ను ప్రేమిస్తున్నాడు నా బాబోగులు చూస్తున్నాడు ఎవరో పనికి మాల్ చూపించిన కొన్ని ప్రలోభాలకు నేను ఎందుకు లొంగాలి కొంతమంది ఉంటారు మీ ఆయన అట్ట ఉన్నాడు నువ్వేమో ఎట్టు ఉన్నావు నువ్వేమో రంబలాగున్నావు ఆయన ఏమో ఏదో నల్లగా ఏదో బొగ్గులాగా ఉన్నాడు అసలు ఆయన ఎట్ట నచ్చాడు నీకు మీ వాళ్ళు ఆయన ఆయనకి అట్ట ఇచ్చారు నిన్ను అనే సైతనోళ్ళు ఉంటారు సైతానోళ్ళు ఈ దయ్యపు సంబంధులు ఉంటారు ఇన్నోళ్ళు నోళ్ళు ఊరుకోవు కాపురాల్లో చిచ్చులు పెడుతుంటారు ఇట్లాంటి మాటలు మాట్లాడి పచ్చగా ఉన్న కాపురాల్లో పెడుతుంటారు అసలు నువ్వెంత చక్కని దానివి ఆయన ఏంది నీ మొహం ఏంది అసలు నిన్నట్టిచ్చారు నీ గొంతు కోచారు అని ఆళ్ళు కోయటం కాదు ఈ మాట్లాడే వ్యక్తులు కోస్తారు నీ గొంతు అసలు నీ సౌండ్ నీ అందానికి నీ ఉన్న పొజిషన్కి మన బజార్లో ఫలానా దగ్గర ఫలానా ఇంట్లో ఉన్నాడు చూడైనా ఆ ఒడ్డు పొడుగు మనిషి ఆయన అందం అసలు నువ్వు ఆయన పక్కన ఉంటే ఎట్లా ఉంటుంది ఒక్కసారి ఊహించుకో అది ఈడు చూడంటే నువ్వేమో ఒక ఎంత అందంగా ఉన్నావు ఆయనేమో అంత దరిద్రంగా ఉన్నాడు మీ ఆయన అసలు మీరు భార్య భర్త లేదు మీరిద్దరు కలిసి వెళ్తుంటే అందరూ మీ కలిసి చూడటమే అని అగ్గి పొల్లలు మొదలు పెడతారు అగ్గి పొల్లలు ఈ అగ్గి మాటిని భర్తని తృణీకరించే పనికి మాలిన ఆడవాళ్ళు కూడా ఉన్నారు మిమ్మల్ని కాదు మిమ్మల్ని అస్సలు కాదు ఒకవేళ అట్లాంటి వాళ్ళు ఎవరన్నా మీలో ఉంటే మిమ్మల్ని దేవునికి స్తోత్రం కలిగింది కాక అలా ఎందుకంటే దేవుడు కనిపెడతాడు కదా ఇట్లాంటి మెతక మాటలకి మెతకబడిపోయి తేడాబడి చక్కగా ప్రేమించి ఆదరించి మంచిగా అన్ని విషయాల్లో చూసుకునేటువంటి భర్తను వదిలిపెట్టి కన్నా బిడ్డలను వదిలిపెట్టి దరిద్రులతో వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి వాళ్ళు పిల్లల చేత ద్వేషించబడ్డారు సమాజం చేత తృణీకరించబడ్డారు వాళ్ళు ఇప్పుడు సుఖంగా లేరు ఎందుకు తెలుసా చేతులారా తెలిసి తెలిసి జీవితాల నాశనం చేసుకున్నారు పనికి మళ్ళిన వాటిని చూసి పనికి మనలో వాటిని విని మాయకు మాయకు మోసపోయి ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే నా భర్త నాకు అన్ని విషయాల్లో సహాయకుడుగా ఉన్నాడు నేను ఆయనకి నమ్మకంగా ఉండాలి ఇది బైబుల్ కూడా చెప్తున్న సత్యం ఒకవేళ ఆయన అన్ని విషయాల్లో సరిగా చూడకపోయినా సరే ఆయన తన బాధ్యతలను క్రమంగా నెరవేర్చకపోయినా సరే నాకు నమ్మకంగా ఉండకపోయినా సరే నేనైతే ఆయనకి నమ్మకంగా ఉండాలని ఒక నీతి మంతురాలిగా నీవు కానీ దేవుని ముందు అనుకోగలిగితే నిన్ను దృష్టిలో పెట్టుకుంటాడు ఆయన శబాశ్రణ కుమారి అని యాజ్ ఇట్ ఈజ్గా పురుషుడు కూడా ఒక్కొక్క పురుషుడు నిర్దాక్షిణ్యంగా భార్యని పిల్లల్ని వదిలిపెట్టేసి తీసుకొని వెళ్ళిపోతాడు ఏందిరా పెళ్లి చేసుకుంటూ ఆ అమ్మాయిని పిల్లల్ని కంటివి కుటుంబము పిల్లలు అంత తోళ్ళు అయ్యారు తినగలిగే పిల్లలు అయ్యారు అమ్మాయి నా అంతుని వదిలిపెట్టి వెళ్తున్నామంటే ఆ అమ్మాయికి నన్ను ప్రేమించడం తెలియట్లా అంటాడు వీడు ఈ నెంబర్ టూకి అలవాటు పడ్డాడు నెంబర్ ఈ నెంబర్ టూకి అలవాటు పడ్డా ఎవరన్నా ఉంటే లేచిపోతారు నాకు తెలిసి ఇప్పుడే అసలు ఇవన్నీ ఎందుకు వెనక వాకింగ్ చెప్పకాని దేవునికి స్తోత్రం హూ ఈ క్షణమే లేచి వెళ్ళిపోతారు నా కానీ నువ్వేందో చెప్తే వచ్చాను కానీ ఎవడు ఎంతమందిని చేసుకుంటే ఎందుకు వాక్యం చెప్పుకోక పోతే పోనీ పీడ వదిలి నేనే పట్టించుకున్నాయి ఖచ్చితంగా చెప్పేదిని మారు మనసు పొంది దిద్దుకుంటే బాగుపడతావు ఇక్కడి నుంచి కొత్త అధ్యాయం స్టార్ట్ అయితే ఒక నూతన జీవితం స్టార్ట్ అయితే నా మాటల్ని ఎకతాళి చేసి చేసి చేసిపోయావు అనుకో ఈ నా మాటలు కాదు దేవుడు నిన్ను గద్దిస్తున్న మాటలు సరి చేసుకోమంటున్న మాటలు వాక్యం చెప్తున్న మాటలు పురుషుడైనా స్త్రీ అయినా తెలిసి తెలియకను అడుగులు జారితే దిద్దుకో సరి చేసుకో ఎప్పటిదాకా తెలిసి తెలియక అడుగులు జారావేమో పడ్డావు కనీసం ఇక అయినా నేను పరిశుద్ధాత్మ సంబంధిని నేను పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవాడిని పరిశుద్ధాత్మను కలిగి ఉన్న దానిని నేను దేవుని రక్తములో కడగబడ్డవాణ్ణి దేవుని రక్తములో కడగబడ్డదాన్ని నేను నా జీవితాన్ని సరి చేసుకోవాలి అనుకో నువ్వు ఒరిజినల్గా పరిశుద్ధాత్మను కలిగి ఉంటే ఖచ్చితంగా ఈ మాటలు నీకు ఇంపైన ఉంటాయి మన సమస్త ప్రవర్తన ఎందు దేవుడు మనల్ని పరిశీలిస్తాడని మర్చిపోవద్దు మన సమస్త ప్రవర్తనని దేవుడు పరిశీలిస్తాడు ఇంకా చెప్పాలంటే మనుషుల ఆంతర్యమున ఎరిగిన వాడని యోహాను సువార్త రెండులో రాసుంది కావాలంటే చూడండి ఏసు ప్రభుని గురించి ఏమి రాసిందో యోహాను సువార్త రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన చూడు అయితే అందరినీ ఎరిగినవాడు అది ఆయన తను వారి వశము చేసుకునే ఆయన మనుషుని ఆంతర్యముని ఎరిగినవాడు మనుషుల ఆంతర్యం అంతరంగం బుద్ధిని ఎరిగిన వాడు ఆయన దగ్గరకు వచ్చి ఎవడును మనుషుని కూర్చొని ఆయనకి సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం లేదు నేను చెప్పే ఈ నాలుగైదు విషయాలే కాదు ఇక ప్రతి విషయంలో కొంతమంది ఉంటారు యజమానుల దగ్గర పనిచేసేటప్పుడు యజమాని ముందు యథార్థంగా కష్టపడతారు యజమాని పోయిన తర్వాత పని పక్కన పడేసి నాటకం ఆడతారు ఆయన ముందేమో చాలా నమ్మకంగా అబ్బా చాలా కష్టపడుతున్నారు అబ్బో అనుకొని పాపం మురిపిస్తారు అటు పక్కకు పోగానే గ్యాంబ్లింగ్ స్టార్ట్ అయింది ఈ మాయ చేసేస్తారు వాక్యంలో ఏమంటాడంటే దాస్తులారా భూసంబంధమైన యజమానుడు కాదు పరమందు మీకు ఒక యజమానుడు ఉన్నాడని ఎరిగి ఆయన చూస్తున్నాడని ఎరిగి నీకు చేతనైన పని శక్తి లోపం లేకుండా చేసి నిన్ను పనికి పెట్టుకున్న వానికి సంతోషాన్ని కలిగించాలి నువ్వు నువ్వు తీసుకునే దానికి న్యాయం చేయాలి అతను చూస్తున్నాడా చూడలేదా కాదు చూసినా చూడకపోయినా నేను తీసుకునే రూపాయికి నేను న్యాయం చేయాలనే బుద్ధి కలిగి ఉన్నాడు చూడొక దేవుని బిడ్డ వాణిని వాని సంతతిని కూడా నా దేవుడు ఆశీర్వదిస్తాడు కనిపెడతాడు అలాగే యజమానుల సంగతి చదువుతున్న కష్టపడి పాపం చాకి చేస్తారా వాళ్ళకి డబ్బులు పద్ధతికి ఎవరో డబ్బులు ఉంటాయి ఇళ్ళ దగ్గర ఒక్కసారి అడిగిస్తే పాడు చేసుకుంటాడేమో అన్నట్టు ఏంది వాడికి ఐదు వేలు పోతాయి అనుకో ఐదు సార్లు ఇస్తారు తడవకు వెయ్యి ఎందుకు పనికి రాకుండా పోతాయి వానికి కొంతమంది కక్కుర్తి బుద్ధి బుద్ధి కాదు రూపాయిని ఒకవేళ మీరు అంటారేమో కష్టపడితే అర్థమైద్ది నీకే అంటనేమో ఎడ కష్టపడే వచ్చాం ఎక్కడేమో సుఖపడరాలా తెలుసు అన్ని చాకిర్లు తెలుసు అన్ని బాధలు తెలుసు కష్టపడ్డవాడికి ఇవ్వవలసిన దాని విషయంలో మన లోభిత్వంగా ఉండకూడదు వానికి ఇవ్వాల్సింది వానికి ఇవ్వాలి ఇంకా సంతోషించినట్టు రూపాయి కలగానే ఇచ్చేటట్టు మనం ఉండేటట్టు జాగ్రత్త పడాలి అక్కడ కూడా అలాగ ప్రతి విషయంలో మనం ఎవరిని దృష్టిలో పెట్టుకోవాలి పనిచేసే చేసే పనివాడు ఎవరిని దృష్టిలో పెట్టుకొని పని చేయాలి ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ఏం కాదు ఆయన ఆయన చూస్తున్నాడు కేసు ఆయన రాస్తాడని యథార్థంగా చాకిరి చేయాలి అలాగే పని చేయించుకునేవాడు ఎవరిని దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి వాడి కష్టార్జితం నా దగ్గర పెట్టుకుంటే యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో మీ చేలు కోసిన పనివారికి ఇయక మీరు బిగబట్టిన కూలి నాకు మొర్ర పెట్టుతుందన్న వచ్చరవేరిద్ది ఆ దరిద్రం నాకెందుకు నా ప్రభు ఒప్పుకోడు దా దా ఎందుకో తీసుకో పర్లేదు నీ దగ్గర ఆడిపోతే నేను వచ్చేవారని బల్లేవాడే రారా స్వామి తీసుకో ఎప్పుడు అప్పుడే నాకు వద్దయ్యా తీసుకో నాకు లేకపోయినా పర్లే నా దగ్గర చాకిరి చేసినోడు మాత్రం ఒట్టికపోవటం లేదు తీసుకో ఇగో పది రూపాయలు ఎక్కువ వేస్తున్నా పో మనసును సాధన చేయి నువ్వు అలాంటి బుద్ధి కలిగి ఉండు నువ్వు ఇంకా కృపణిస్తాడు దేవుడు కృతజ్ఞత కలిగినటువంటి మనస్సుని మనం ఎప్పుడైనా ఏ మనిషి దగ్గరైనా మేలు పొందితే ఆ పొందిన మేలుకు తగ్గ న్యాయం చేసేటట్లు దావీదు రాజైన తర్వాత ఏమన్నాడో తెలుసా యోనా తాను నాకు చాలా మంచి చేసాను అతనికి మేలు చేయనట్లు అతని సంబంధులు ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఫలానా వాడు ఉన్నాడు మెఫీ భవిష్యత్ ఉన్నాడు అని చెప్తారు అవిటివాడు తీసిరండి అని తెచ్చి రాజు బల్ల దగ్గర పెట్టేస్తాడు మెఫీ భవిష్యత్తుని అంటే రాజు కూర్చునేదానికి ఎంత ఆధిక్యత ఉంటుందో అంత ఆధిక్యత అతనికి ఇచ్చాడు కృతజ్ఞత నాకు మేలు చేసిన నేను మర్చిపోను తిరిగి నేను మేలు చేయాలి లేదా నన్ను నమ్మి నాకు తోడ్పడిన వ్యక్తికి నేను నమ్మకంగా ఉండాలి కృతజ్ఞత కలిగి ఉండాలి యథార్థంగా ఉండాలి నేను నైవంచన చేసేటట్టు ఉండకూడదు ద్రోహము తలపెట్టేటట్టు ఉండకూడదు ఓకే ఈ మనసు మన దగ్గర ఉందా లేదా దేవుడు చూస్తాడు ఇక నీ దయ కలిగిన బుద్ధిని చూస్తాడు నీ దాతృత్వాన్ని చూస్తాడు నీలో ఉన్న సహనాన్ని చూస్తాడు త్యాగబుద్ధిని బుద్ధిని చూస్తాడు మంచి మనస్సాక్షిని చూస్తాడు ఇదంతా పరిశీలిస్తాడండి ఇప్పుడు ఇవన్నీ చెప్పినాక మీకు రెండు ప్రశ్నలు తాటి కూడా సమాధానం చూస్తాను ప్రశ్న ఏమి వచ్చిందో నేనే చెప్పి సమాధానం కూడా నేనే చూస్తాను దేవునికి స్తోత్రం మీరే ఇబ్బంది పడకండి జస్ట్ మీకు ఒక చిన్న వచనం చూపిస్తాను చూడండి సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయము తొమ్మితో వచనం చూడు దయాదృష్టి గలవాడు ఏంది ఏంది దయాదృష్టి గలవాడు దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును అది అట్టివాడు దీవిన నొందును అట్టివాడు దీవిన నొందును మెతుకుపోతే బతుకుపోయి అనే మనస్తత్వం మనకు మంచిది కాదు దేవుని సంబంధులుగా దేవుని బిడ్డలుగా పరిశుద్ధులుగా మన మనస్తత్వం ఎలా ఉండాలంటే నాకు కొంత ఉంది ఇందులో కొంత తీసుకెళ్ళి నేను ఆ దరిద్రుడికి ఇస్తాను అనే మనసు మనకి ఉండాలి దాన్ని సాధన చేయాలి పది రూపాయలు నా దగ్గర ఉందంటే ఒక్క రూపాయి కూడా నోచుకోని స్థితిలో ఎవరున్నారో వానికి నేను కొంత కనీసం నేను రెండు రూపాయలు సాయం చేయాలి అనే మైండ్ మనకు ఉండాలి ఏమంటారు ఈ విధంగా మనం ఇలాంటి మనస్తత్వాన్ని సమస్త ప్రవర్తన ఎందు దేవుడు చూస్తున్నాడు అని కనిపెట్టి చేసినప్పుడు ఇలానే చేయటానికి మనం కష్టపడుతున్నప్పుడు దేవుడు మనల్ని ఒట్టిగా విడిచిపెట్టడు